అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము. నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. సొలొమోనుతో దర్శనములో దేవాది దేవుడైన యెహోవా మాట్లాడుతూ ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను. ఎప్పుడు సొలొమోను ఏ రీతిగా ఉంటే ఆ దీర్ఘాయు అనే వాగ్దానము తన జీవితంలో నెరవేర్చబడుతుంది అనే విధానాన్ని మనం గమనించినట్లయితే, అదే వచనంలో నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనున్నట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను. నీ తండ్రి యొక్క దావీదు ఏ రీతిగా నా మార్గంలో నడిచాడో, నా కట్టడలను అనుసరించాడో, నా ఆజ్ఞలను అనుసరించాడో, నా ధర్మశాస్త్రాన్ని అనుసరించాడో, ఆ రీతిగా ఆ విధులను ఆ కట్టడలను నీవు గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను అనే ఒక గొప్ప వాగ్దానాన్ని దావీదు కుమారుడైన సొలొమోనుకు దేవుడు దయచేస్తున్నట్లుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. అనేకులు ఆశపడుతూ ఉంటారు, నేను ఎక్కువ కాలం బ్రతకాలి, నేను దీర్ఘాయువు చేత నింపబడాలి అనే ఆలోచన కలిగి ఉండేవారు ఈ లోకంలో ఎంతో మంది ఉంటారు. కానీ వారి ఆశ పరిపూర్ణత కలగక ముందే అకాల మరణానికి లోనైపోయే వారు ఎంతో మంది ఈ లోకంలో మనకు కనబడతా ఉంటారు. నీవు దావీదు వలె దేవుని కట్టడలను అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మార్గంలో నడిచిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను. సొలొమోనుకి వాగ్దానం ఇవ్వడానికి మరొక కారణం ఉంది, ముఖ్యమైన కారణము. అది సొలొమోను యొక్క ప్రార్థనా జీవితము. అదే రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట మనం గమనిస్తా ఉంటాం. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక ఈ వాగ్దానాన్ని దేవుడు దయచేస్తున్నాడు. ఏం ప్రార్థన చేశాడు సొలొమోను? ఏ విధంగా ప్రార్థన చేశాడు? అదే అధ్యాయము 9వ వచనంలో, నాకు వివేకము గల హృదయము దయచేయము. ఈ లోకాశలు కాదు, నాకు ఐశ్వర్యం వద్దు, నాకు ఈ లోక సంబంధమైన ఏది అక్కర్లేదు, నాకు వివేకముతో నిన్ను వెతికే హృదయాన్ని దయచే ప్రభు అని దేవుణ్ణి వేడుకున్నట్లుగా ఆ మాటలో మనం చూస్తున్నాం. ఎప్పుడైతే వివేకముతో ప్రార్థన చేస్తామో, దేవునికి అనుకూలమైన ప్రార్థన మనం చేయగలుగుతాము. పరిశుద్ధులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట మనం చూస్తూ ఉంటాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి అంటాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే. సొలొమోను ఐశ్వర్యం ఇమ్మని అడగలేదు, సొలొమోను రాజ్యాలను అడగలేదు, సొలొమోను వెండి బంగారములు అడగలేదు. దేవా నాకు వివేకము గల హృదయము దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఐశ్వర్యముతో పాటు, ఇదిగో సొలొమోను, నీ ప్రార్థన నాకు అనుకూలమైంది గనక నీకు ఐశ్వర్యాన్ని ఇస్తున్నారు, ఐశ్వర్యంతో పాటు నీకు దీర్ఘాయువును కూడా దయచేయబోతున్నానని ఓ గొప్ప వాగ్దానాన్ని దేవాది దేవుడు నా ఈ వాక్యంలో మనకి తెలియచేస్తున్నాడు. కీర్తనాకారుడు ఒక చోట ప్రార్థన చేస్తాడు. 21వ అధ్యాయము 4వ వచనంలో ఒక ప్రార్థన దేవుని సన్నిధిలో ఉంచుతాడు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ ప్రార్థన దేవునికి అనుకూలముగా ఉన్నదా? ఈ లోకాన్ని కోరుకుంటున్నావా? లోకాశల వైపే నీ ప్రార్థన గురి నిలుపుతూ ప్రార్థన చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయాలి. దేవుని దృష్టిలో అనుకూలమైన ప్రార్థన సొలొమోను చేసి దేవుని నుండి సమస్తాన్ని పొందుకున్నాడు. అడిగిన వాటికంటే అత్యధికంగా సొలొమోను పొందుకున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అనగా సొలొమోను యొక్క ప్రార్థన దేవునికి అనుకూలమైనది. అనుకూలమైన ప్రార్థన చేద్దాం, అనుకూలమైన జీవితాన్ని కలిగి ఉందాం. నువ్వు అడగక్కర్లేదు, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదనని సొలొమోనుకి ఇచ్చిన వాగ్దానాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాం. సొలొమోను యొక్క ప్రార్థన ప్రాముఖ్యత ఏంటో మేము గుర్తించగలిగాం ప్రభువా. నీ దృష్టికి అనుకూలమైన ప్రార్థన చేసినప్పుడు మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన ఆశీర్వాదాలు మాకు దయచేస్తామని నీవిచ్చిన వాగ్దానము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.